అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అగ్ని పరీక్ష PART - five. రాజేష్కి అర్చనాకి పెళ్ళైన నెల తర్వాత పూజను చూడడానికి అర్చన వాళ్ళ బ అత్తమామ వాళ్ళ ఇంటికి వస్తారు. అక్కడ పూజ ఎవరు ఈ అంకుల్ అని అర్చనాని అడగ్గా మీ డాడీ అమ్మ అని పరిచయం చేస్తుంది అర్చన. దానికి ఈయన మా డాడీ కాదు, ఆ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి మా డాడీ అని కోపంగా అంటుంది. ఆ మాటలకి కాస్త తడబడుతూ ఉన్న అర్చనాని చూసి వాళ్ళ అత్తయ్య, అమ్మ ఈ అంకుల్ మీ కొత్త డాడీ అని సర్ది చెప్తుంది. డాడీ ఉండగా మళ్ళీ కొత్త డాడీ ఎందుకు, నాకు ఈ కొత్త డాడీ అవసరం లేదు అంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. రాజేష్ ముఖం చిన్నబోయింది. రాజేష్ ముఖం చిన్నబోయినది గమనించిన అర్చన వాళ్ళ అత్తయ్య, మీరేమీ బాధపడమాకండి బాబు, చిన్నపిల్ల ఏమీ తెలియదు. మీరు నాలుగు నెలల్లో వచ్చి పూజని తీసుకువెళ్తారు కదా, అప్పటిలోపు పూజకు అర్థమయ్యేలా నేను అన్నీ చెప్తాను అని భరోసా ఇస్తుంది. ఆ మాటలకి కొంచెం సంతృప్తి పడతారు రాజేష్, అర్చన. తిరిగి మరలా ఢిల్లీ వస్తారు. అర్చన నెల తప్పింది. ఇప్పుడు వేసవికాలం. పూజని తీసుకువద్దాము అనుకుంటుంది. కానీ అర్చన ఆరోగ్యం బాగా లేకపోయేసరికి బెడ్ రెస్ట్ ముఖ్యం అన్నారు. ఏం చేయాలో అర్థం కాక అర్చన వాళ్ళమ్మకి ఫోన్ చేస్తుంది. ఎందుకమ్మా అంత కంగారు పడతావు? ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగాలేదు. ఈ పరిస్థితుల్లో వచ్చి నేను నిన్ను చూసుకోలేను. నీ భర్త రాజేష్ నిన్ను బాగా చూసుకుంటున్నాడు. పూజని నీ దగ్గరికి తీసుకువస్తే పూజని నిన్ను ఇద్దరినీ చూసుకోలేక అల్లుడు గారు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ సంవత్సరం పాపని అక్కడే ఉండనివ్వు. నీకు డెలివరీ అయిన తర్వాత ఇక్కడికి తీసుకువద్దు అని అర్చన వాళ్ళ అమ్మ చెప్పేసరికి తప్పని పరిస్థితుల్లో మనసు కఠినం చేసుకుని పూజను అక్కడే ఉండాలని నిర్ణయించుకుంటుంది. వెంటనే అత్తయ్యకు ఫోన్ చేసి నెల తప్పిన విషయము, తనకి డాక్టర్ బెడ్ రెస్ట్ ఉండమన్న విషయం చెప్పి ఈ సంవత్సరం కూడా పూజను మీ దగ్గరే ఉంచుకోండి అత్తయ్య అని అంటుంది. దానికి అర్చన వాళ్ళ అత్తయ్య చాలా సంతోషంగా ఇంకొక సంవత్సరం నా మనవరాలితో సంతోషంగా గడపొచ్చు అంటుంది. కానీ అర్చన మనసులో మాత్రం ఏదో తెలియని దిగులు. అక్కడ పూజను ఉంచటం కరెక్ట్ కాదేమోనని మనసు బాధపడుతూ ఉంటుంది. కానీ పాపని అర్చనాని ఇద్దరినీ రాజేష్ చూసుకోలేడు. ఇప్పటికే ఇంట్లో అర్చనాకి హెల్ప్ చేస్తూ అటు ఉద్యోగానికి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటూ చాలా అవస్థపడుతున్నాడు రాజేష్.
పూజని తీసుకొద్దామంటే తప్పకుండా తీసుకొద్దామంటాడు రాజేష్. కానీ రాజేష్ని కష్టపెట్టకూడదు, ఈ సంవత్సరం నేనే నా మనసుకు నచ్చ చెప్పుకోవాలి అనుకుంటుంది అర్చన. అలా తెలియకుండానే తొమ్మిది నెలలు గడిచిపోతాయి. అర్చనాకి ఒక బాబు పుడతాడు. బాబు పుట్టిన రెండు నెలలకి అర్చన ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇప్పుడు అర్చనానే అన్ని పనులు చేసుకుంటుంది. అది గమనించిన రాజేష్, ఇక చాలమ్మా పిల్లలు, ఇక నా వల్ల కాదు నీకు పని చేసి పెట్టడం అంటాడు రాజేష్. ఇంకొక సంవత్సరం ఆగిన తర్వాత మళ్ళీ కూతురు కావాలని మీరే అంటారు అని కొంటెగా మాట్లాడుతుంది అర్చన. ఇంకో కూతురు ఎందుకు, ఆల్రెడీ మనకు కూతురు ఉందిగా, ఇప్పుడు కొడుకు, ఇద్దరూ సరిపోయారు, ఇక మనకి పిల్లల అవసరం లేదు అంటాడు రాజేష్. రాజేష్ అలా మనకి కూతురు ఉందిగా అన్న మాటలు విన్న అర్చన చాలా సంతోషపడిపోతుంది. ఇంకొక నెలలో ఎండాకాలం సెలవులు వస్తాయి, వెళ్ళి పూజని తీసుకువద్దాం, ఇక అక్కడ ఉంచటం మంచిది కాదు అంటాడు రాజేష్. నిజమే అండి, వెళ్ళి నాలుగు రోజులు అత్తయ్య మామయ్యలకి మన బాబుని చూయించి చిన్నగా పూజని తీసుకువస్తాను అంటుంది అర్చన. అదేంటి అర్చన, చిన్నగా తీసుకువచ్చేదేంటి, నాకు అర్థం కావట్లేదు అని అంటాడు రాజేష్. నిన్న అత్తయ్య గారు ఫోన్ చేశారు, మాటలో మాటగా పూజ ఇక్కడికి రావాలనుకుంటుందా అని అడిగాను. దానికి పూజ నాకు అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళటం ఇష్టం లేదు, మా దగ్గరే ఉంటాను అంటుంది, ఇక్కడే ఉంచొచ్చు కదా అని మా అత్తయ్య అడిగింది అని అంటుంది అర్చన. అదేంటి, మన కూతుర్ని వాళ్ళ దగ్గర ఎందుకు ఉంచుతాం అని ఆవేశంగా అన్నాడు రాజేష్. నేను అదే విషయం చెప్పాను. దానికి సరే నీ కూతురు నువ్వే తీసుకెళ్ళు అన్నది. కానీ నా మనసులో పూజకి మన దగ్గర రావటం ఇష్టం లేదేమో అనిపిస్తుంది. నాలుగు రోజులు అక్కడే ఉండి తనకు అర్థమయ్యేటట్లు చెప్పి పూజని తీసుకువద్దాం అని అంటుంది అర్చన. సరే అని తల ఊపుతాడు రాజేష్. కానీ మనసులో అర్చన మాత్రం ముందు చదువు, తర్వాత పెళ్ళి, బాబు అని చెప్పి ఏదో ఒక ఆటంకాలు ఒకదాని తర్వాత ఒకటి రావటం వల్ల పూజను అక్కడ వదిలిపెట్టాను, అది నేను చేసిన తప్పేమో అని తన మనసు హెచ్చరిస్తూ ఉంటుంది. రాజేష్ ఆఫీస్ నుండి వచ్చేసరికి అర్చన దిగాలుగా కూర్చుని ఏడుస్తూ కనపడింది. ఏమైంది అర్చన, అలా ఉన్నావేమిటి ఆరాటంగా అడిగాడు రాజేష్. పాపం అత్తయ్య గారికి త్రోట్ క్యాన్సర్ అంటండి, ఇంకో ఆరు నెలల కంటే ఎక్కువ బతకదంట అని చెప్పి మళ్ళీ ఏడుస్తుంది. అదేంటి, మీ అత్తయ్య మామయ్య ఇద్దరూ కూడా డాక్టర్లు, చివరి స్టేజ్ వరకు కనుక్కోలేకపోయారా అంటాడు రాజేష్. అవునండి, నాకు అదే అనుమానం వచ్చింది.
అత్తయ్యని కోపంగా అడిగాను. రెండు సంవత్సరాల కిందటే ఈ క్యాన్సర్ గురించి తెలుసంట. నేను ఎక్కడ బాధపడతానోనని నాకు చెప్పలేదు అన్నారు అని చెప్పి అర్చన చెప్తుంది. ఓ అవునా, సరే అయితే ఒకసారి వెళ్ళి కలిసి రావచ్చు కదా అని అంటాడు రాజేష్. నాకు వెళ్ళాలనే ఉంది, కానీ అక్కడ రావుగారు ఉంటారు అన్న సందేహంగా ఉంది అని అంటుంది అర్చన. ఎందుకుండడు, సొంత కొడుకు కదా, అమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు దగ్గరుండకుండా ఉంటాడా ఏంటి? అయినా అవన్నీ నీకెందుకు, వెళ్ళి కలిసి రావచ్చు కదా అంటాడు రాజేష్. రావుగారికి ఒక అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలి అనుకుంటున్నారు. ఇంకా ముహూర్తాలు పెట్టలేదట. అత్తయ్య గారు చనిపోయేలోపు పెళ్లి చేయాలనుకుంటున్నారు అంది అర్చన. ఓ మంచి పని, ఇక అయితే మనకెటువంటి ఇబ్బంది ఉండదు అంటాడు రాజేష్. అవునండి, ఈసారి చూసిన అమ్మాయి చదువుకోలేదంట, చాలా నల్లగా ఉంటుందంట, అంతేకాదు పేదరికంలో ఉంది. అలాంటి అమ్మాయి అయితే రావుగారు ఏమీ అనుమానపడ్డని ఏరుకోరి ఆ అమ్మాయిని సెలెక్ట్ చేశారంట మామయ్య గారు అని పూర్తి వివరాలు కూడా చెప్తుంది. సరే అర్చన, అవన్నీ మనకెందుకు కానీ ఇంకో వారం రోజుల్లో వేసవికాలం సెలవులు వస్తాయి కాబట్టి ఒక రెండు రోజులు ఆగి మీ అత్తయ్య దగ్గరికి వెళ్ళు. ఆ నాలుగు రోజులు అక్కడే ఉండి మీ అత్తయ్యకు సేవలు చేసి వస్తూ వస్తూ పూజను తీసుకురా. పూజను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అక్కడ వదిలిపెట్టి రామాకు అని రాజేష్ అంటంతో, సరే అండి, మీకు గాని కుదిరితే మీరు నాతో రావచ్చు కదా అని అంటుంది అర్చన. సరే అడిగి చూస్తాను, సెలవిస్తే వస్తాను, లేదంటే నువ్వొక్కదానివే వెళ్ళిరా అంటాడు రాజేష్. సరే అన్నట్లు తల ఊపుతుంది అర్చన. రెండు రోజుల తర్వాత అర్చన అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తుంది. ఈ సంవత్సరంలో శకుంతలాదేవి ఎంతలా మారిపోయిందో చూసి ఆశ్చర్యపోయింది అర్చన. ఆవిడ గుర్తుపట్టలేనంత నల్లబడి, కళ్ళ కింద నల్లటి చారలు, జుట్టంతా ఊడిపోయి, శరీరంలో మాంసం హరించిపోయినట్లు పుల్లలాంటి శరీరం. ఆవిడిని చూస్తే ఆ రోగం ఎంతలా పీల్చి పిప్పి చేసిందో అర్థమవుతుంది. ఆమెను ఆ స్థితిలో చూడగానే, ఏమిటిలా అయిపోయారు అత్తయ్య, ఇంతలా అయ్యే వరకు నాకెందుకు చెప్పలేదు అని తనని పట్టుకొని పెద్దగా ఏడుస్తుంది అర్చన. శకుంతలాదేవికి అర్చనాని చూడగానే కళ్ళనీళ్లు తిరిగాయి. మాట్లాడలేనట్టు అర్చన చెయ్యి గట్టిగా పట్టుకుంది. నా పని అయిపోయింది అర్చన అని చిన్న గొంతుతో అంది. అర్చనాకి కళ్ళనీళ్లు ఆగలేదు. అంతలో మామయ్య గారు గదిలో నుంచి వచ్చారు. ఏంటి మామయ్య గారు, ఇద్దరు డాక్టర్లయ్యుండి ఎలా నిర్లక్ష్యం చేశారు? ఇంతవరకు మీరైనా నాకెందుకు చెప్పలేదు అని కోపంగా అడుగుతుంది అర్చన. మామయ్య గారు కూడా చాలా సన్నబడిపోయారు. ఒంట్లో ఓపిక లేనట్టు ఉన్నారు. రెండు చేతులు పైకెత్తి అంతా ఆ భగవంతుడి లీల అన్నట్లు నా వైపు చూశాడు.
చావు అనివార్యం అయినప్పుడు బతికే నాలుగు రోజులు నవ్వుతూ బతకాలి. నిన్ను ఇలా ఏడవద్దని చెప్పాను కదా అని భార్యను సముదాయిస్తూ ఆయన కూడా పెద్దగా ఏడ్చాడు. శకుంతలాదేవి మామయ్య గారిని చూసి తను ఏడవటం మొదలుపెట్టింది. ఇప్పటి వరకు గంభీరంగా హుందాగా చూసిన వాళ్ళని చూసిన అర్చన వాళ్ళ బాధని చూడలేకపోయింది. అక్కడి వాతావరణం మార్చడానికి వెంటనే అర్చన వాళ్ళ మామయ్య, ఎంత అదృష్టవంతురాలివి అర్చన, ముద్దులొలికే బాబు పుట్టాడు, ఇటివ్వు అంటూ ఆ బాబును తీసుకుని ఆడించటం మొదలుపెట్టాడు. అక్కడ కాస్త ఏడుపు వాతావరణం ఆగిపోయింది. అమ్మా అర్చన, లోపలికి వెళ్ళు, వంటగదిలో పద్మ ఉంది అని అంటుంది అత్తయ్య. పద్మ ఎవరు అని అంటుంది అర్చన. వాడికి రెండు రోజుల క్రితమే పెళ్ళయిందమ్మా, నా కొత్త కోడలు పద్మ అని చెప్తుంది అత్తయ్య. ఆ మాటలకి అర్చన సంకోచంగా, అంటే ఆయన కూడా ఉన్నారా అని అడుగుతుంది. ఉన్నారమ్మా, బయటికి వెళ్ళారు అని అంటుంది అత్తయ్య. మరి నన్ను ఇక్కడ చూస్తే కోప్పడతాడేమో అత్తయ్య అని అంటుంది అర్చన. కోప్పడ్డానికి ఇది వాడి ఇల్లు కాదమ్మా, నా ఇల్లు. నువ్వు నిరభ్యంతరంగా ఉండొచ్చు. నా కోడలు కూడా చాలా మంచిది, వెళ్ళి పలకరించు అంటుంది అత్తయ్య. పద్మ అర్చనాని చూడగానే బాగున్నారా అని అంటుంది. ఓ, నేను నీకు తెలుసా అని అర్చన అడగగా, ఎందుకు తెలియదు, అత్తయ్య గారు మీ గురించి చెప్పారు, రండి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కాఫీ తాగుదాం అంటుంది పద్మ. ఇద్దరు కాఫీ తాగుతుంటే పద్మ మాత్రం అర్చనాన్ని అదే పనిగా చూస్తుంది. దానికి ఒక చిన్న నవ్వు నవ్వి, మీ ఆయన నిన్ను బాగా చూసుకుంటున్నారా, కోపగించుకోకుండా తిట్టకుండా సరిగ్గా ఉంటున్నారా అని అడిగింది అర్చన. ఎందుకుండరు, నన్ను తిడితే నీ మొదటి పెళ్ళాంలా నేను వెళ్ళిపోతానని చెప్పేశాగా ఆయనతో అమాయకంగా అంది పద్మ. ఆ ఒక్క మాటతో అమాయకంగా కనిపిస్తూనే అతన్ని ముంచగలదు పద్మ అనుకుంది అర్చన. రెండు రోజులు ఉండి వెళ్ళిపోయేదానికి ఈ పద్మ గురించి నాకెందుకని మౌనంగా ఉంటుంది అర్చన. అదే సమయంలో బయటికి వెళ్ళిన రావు లోపలికి వచ్చాడు. అర్చనాని చూడగానే అతని ముఖం ఒక్క క్షణంలో నల్లబడిపోయింది. అంతలో పద్మ ఎదురెళ్ళి, ఎవరొచ్చారో చూశారా, మీ పాత భార్య అంది. ఆ మాటతో మరింత ఉడికిపోయి విసవిసగా ఆ గదిలో నుంచి తల్లి గదిలోకి వెళ్ళాడు. అమ్మా అని పెద్దగా అరిచాడు. అడ్డమైన వాళ్ళని ఈ ఇంటికి ఎందుకు రానిస్తున్నారు, మీకసలు మైండ్ ఉందా లేదా అని వాళ్ళమ్మను కోప్పడతాడు. శకుంతలాదేవి కూడా ఎవర్రా ఆ అడ్డమైన వాళ్ళు అని కొడుకు వంక చూస్తుంది. అదే అదెందుకొచ్చింది, ఇంకా మనతో ఏ సంబంధం ఉందని ఈ ఇంట్లో కాలు పెట్టనిచ్చారు అని అడుగుతాడు కోపంగా. రావు అరుపులకి పక్క గదిలో బాబుతో ఆడుకుంటున్న సదాశివం గారు అక్కడికి వస్తారు. జవాబు నేను చెబుతాను విను. ఆడపిల్ల పుట్టింటికి రావడానికి అన్ని హక్కులు ఉంటాయి. ఆమె మా కూతురుగా ఈ పుట్టింటికి వచ్చింది. ఆ మాటలతో గతుక్కుమన్నాడు రావు. ఆయన కూతురు వరుస కలిపి అలా అనటంతో ఏం చెయ్యాలో అర్థం కాలేదు. రావుకి అవమానం జరిగింది అన్నట్లు మొహం పెట్టుకుని, సరే మీరు మీ అభిమానాలు చాలా బాగున్నాయి. కన్న కొడుకు కంటే కొడుకు వదిలేసిన కోడల మీద మీకంత ప్రేమ, నాకేంలే అని వ్యంగ్యంగా ఎత్తిపొడుస్తూ తండ్రి ఎత్తుకున్న బాబు వంక ఒక విషపు చూపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంతా వింటున్న అర్చనాకి కోపం రాలేదు. భోజనాలు అయిపోయిన తర్వాత అత్తయ్య, మామయ్య, అర్చన అందరూ ఒకచోట కూర్చొని ఉంటారు. అమ్మా అర్చన అని, ఏంటత్తయ్య అంటే, ఏం చెప్పినా ఏం చేసినా మహా అయితే ఆరు నెలలు ఇంక నా జీవితం. అర్చన, ఈ ఆఖరి రోజుల్లో నా ఒక్క కోరిక తీర్చాలి నువ్వు. ఆవిడ కళ్ళల్లో అభ్యర్థన. తప్పకుండా అత్తయ్య, ఏం కావాలి చెప్పండి, నేను చెయ్యగలిగింది ఏదైనా చేస్తాను అని అర్చన హామీ ఇచ్చింది. నేను బతికే ఈ నాలుగు రోజులు పూజని ఇక్కడి నుంచి తీసుకెళ్ళకమ్మా, దాన్ని నా కళ్ళ ముందే ఉంచమ్మా ఈ నాలుగు రోజులు. అది ఎంత చేరికైపోయిందంటే దాని ముఖం చూడకపోతే రోజు గడవటం లేదు అని ప్రాధేయపడుతూ అడిగింది. ఆవిడ కోరిక ఇది అని ఎదురుచూడని అర్చన ఒక్క నిమిషం తడబడింది. ఇంకో ఆరు నెలలు అంటే ఏడాది ఇక్కడే ఉంచాలన్నమాట. ఎప్పటికప్పుడు ఏదో ఒక ఆటంకం, అవాంతరం. ఏమిటిలా అవుతుంది? పూజ తన దగ్గర ఉంచుకోవడానికి దేవుడెందుకిలా దూరం చేస్తున్నాడు? ఇప్పుడేం చేయాలి? పూజని ఉంచాలా, తీసుకెళ్లాలా? పూజని ఇక్కడ ఉంచటం ఎంతవరకు కరెక్టు? అత్తయ్య చివరి క్షణాల్లో అడిగిన కోరికని ఏం చేయాలి అని మదన పడుతూ ఉంటుంది అర్చన. అర్చన ఏం చేస్తుంది? పూజను ఢిల్లీ తీసుకువెళ్తుందా? లేక అత్తయ్య చివరి కోరిక మేరకు పూజను ఇక్కడే ఉంచుతుందా? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ సిక్స్.